సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం నవరత్నాల బదులు రుద్రాక్షలు కూడా ధరించవచ్చు. ఏ రుద్రాక్ష ఏ ఏ నవరత్నాలకి ప్రతీకగా ఇప్పుడు మనం చెప్పుకుందాం, తెలుసుకుందాం. కెంపు ఏకముఖి ద్వాదశముఖి, ముత్యం ద్విముఖి ఏకాదశముఖి, పగడం త్రిముఖి అష్టాదశముఖి, పచ్చ చతుర్ముఖి త్రయోదశముఖి, పుష్యరాగం పంచముఖి చతుర్దశముఖి, వజ్రం షణ్ముఖి పంచదశముఖి, నీలం సప్తముఖి షోడదశ పంచముఖి, గోమేధికం అష్టముఖి షోడశముఖి, వైడూర్యం నవముఖి అష్టాదశముఖి. ఈ రత్నాలతో పాటుగా ఎవరైనా రత్నాలతో పాటుగా రుద్రాక్షను కూడా ధరించవచ్చని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.